శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము ఆరవ శ్లోకము. నేత్రానీతాః సతతగతినా యద్విమానాగ్రభూమీః ఆలేఖ్యానాం నవజలకణైర్దోషముత్పాద్య సద్యః శంకాస్పృష్టా ఇవ జలముచస్త్వాదృశా జాలమార్గైః ధూమోద్గారానుకృతి నిపుణా జర్జరా నిష్పతంతి. తాత్పర్యము: వాయువు ప్రేరేపించగా ఏ అలకాపురి సౌధాలను చేరిన నీ వంటి మేఘములు అచ్చటనున్న వర్ణచిత్రములను తమ నీటి తుంపురులచే అనగా రంగులు కలిసిపోవుటచే దోషయుక్తమునర్చి భయపడినవో అన్నట్లు పొగను అనుకరించు కిటికీల రంధ్రముల నుండి బయటకు వెలువడుచుండునో. వ్యాఖ్య: సౌధముల అగ్రభాగములలో వివిధ వర్ణాలతో రూపొందించిన చిత్రపటాలు ఉన్నాయి. మేఘాలు జల్లులను కురిపించడం వలన వాటి రంగులు కలిసిపోయి ఆ పటాలు దోషయుక్తాలు అవుతున్నాయి. ఆ మేఘాలు కూడా అనాలోచితంగా చేసిన తమ దుందుడుకు పనికి వెంటనే భయపడి పొగను అనుకరిస్తూ చిన్న చిన్న శకలాలుగా మారి కిటికీ రంధ్రాలలో నుంచి బయటకు వెలువడుతూ ఉంటాయి. ఇక్కడ ఈ మేఘకృత్యాన్ని వర్ణించడంలో దూతీ సహాయముతో రహస్యంగా అంతఃపుర ప్రవేశమునర్చి అచటి స్త్రీలను వ్యభిచార దోషదూషితులను చేసి తమ గుట్టు ఎక్కడ బయటపడుతుందోననే భయంతో మారువేషంతో అక్కడి నుండి బయటకు వచ్చే జారుని వృత్తాంతము ఇందులో ధ్వనిస్తోందని మల్లినాథ సూరి తమ వ్యాఖ్యానంలో పేర్కొన్నారు. అలంకారము ఉత్ప్రేక్ష. ఉత్తరమేఘము ఆరవ శ్లోకము. స్వస్తి.